Hi everyone, good morning, welcome to my channel. మేమందరం టెంపుల్కి వెళ్తున్నామండి. temple vlog. అది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మా నాన్న అతను. సో వీడియో తీసుకుందామని నాన్నతో చెప్తే వచ్చాడు. ఇదేనండి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. సో చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వెళ్తుంటాం అక్కడికి గుడికి. సో చిన్నప్పటి నుండి నాకు ఆ గుడి తెలుసు. ఇక్కడ మా పిల్లలు రీల్ ఇద్దామని వీడియో తీశానండి. ఆ రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి అండి, అందుకే కృష్ణుని వీడియో వేశారండి. సో నెక్స్ట్ మేము ఇక గుండంలోకి వెళ్తున్నాం స్నానం చేయడానికి. సో అక్కడ కోతులు పరిగెత్తుతుంటే వీడియో తీశానండి. చాలా కోతులు ఉన్నాయండి. సో నెక్స్ట్ మేము గుండం దగ్గరికి వెళ్ళామండి. సో అక్కడ స్నానం చేయడానికి మా వారు, మా పిల్లలు అందరం అక్కడికి వెళ్ళాము. సో అక్కడ కూడా కోతులు చాలా ఉన్నాయండి. సో మేము తెచ్చుకున్న ఫుడ్ ఎక్కడ తీసుకుంటాయని అక్కడ మా నాన్న ఉన్నాడండి. సో మేము స్నానం చేసి వచ్చాక మా నాన్న తర్వాత చేస్తాడండి. సో నెక్స్ట్ ఏమో పిల్లల్ని అక్కడ అంతలో దించి మా వారు వాళ్ళని పట్టుకున్నాడండి. సో చాలా బాగా అనిపించింది అక్కడ. చిన్న అట్లా వీడియో తీసుకున్నామండి. నెక్స్ట్ ఇక టెంపుల్కి వెళ్తున్నామండి. అదే బట్టల మీద వెళ్తున్నాం. కొంచెం తడి ఆరినాక గుళ్ళకి వెళ్తున్నామండి. కానీ అక్కడ గుడి కానీ లొకేషన్ కానీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇక దర్శనాలు అన్నీ అయిపోయినాయండి. మేము అక్కడికి టిఫిన్ తీసుకెళ్ళాము, తిన్నాము కూడా. తిన్నాక వీడియోస్ అలా తీసుకుంటున్నామండి. అక్కడ మా చెల్లె, మా మరిది, మా అమ్మ, మా నాన్న లేడండి, బయటికి వెళ్ళిపోయాడు. సో ఫుడ్ అవన్నీ తిన్నాక అట్లా వీడియో తీసుకున్నామండి. చాలా బాగుందండి అక్కడ లొకేషన్ కానీ టెంపుల్స్ కానీ, అందుకే అట్లా వీడియో తీసుకున్నామండి. నెక్స్ట్ అమ్మతోటి చిన్న రీల్ తీసుకున్నానండి. అమ్మకు ఫోటో అని చెప్పా, బట్ వీడియో అని తర్వాత చెప్పానండి. అట్లనే చూస్తూ ఉండిపోయింది. నెక్స్ట్ మా పెద్ద పాప చిన్న పాపను కూడా వీడియో తీస్తుంటే మా చిన్న ఆమె అలిగింది. సో అందుకే ఫేస్ అద్దంలో పెట్టిందండి. నెక్స్ట్ ఇది ఆమె చెల్ల పాప, మా పెద్ద అమ్మాయి. సో నడుచుకుంటూ వస్తే ఒక రీల్ ఏమంటే తీసామండి. నెక్స్ట్ ఇక నేను, మా చెల్ల పాప, మా పెద్ద పాప, మా చిన్న పాప అలిగింది, రాలేదు. స్లో మోషన్లో వీడియో పెట్టామండి.
రీల్ కోసం. సో ఆ క్లిప్ ఇందులో యాడ్ చేశాను. చాలా బాగుంది అక్కడ లొకేషన్. మేము ఎప్పుడు వెళ్తుంటామండి అక్కడ గుడికి. స్కూల్ టైంలో కూడా మేము అక్కడికి వచ్చాము. మా సార్ వాళ్ళు పిక్నిక్ అలా తీసుకొచ్చారు అక్కడికి. సో చాలా బాగుంది అక్కడ. అక్కడే మేబీ మార్నింగ్ వెళ్ళి ఆఫ్టర్నూన్ దాకా ఉన్నామండి. నెక్స్ట్ డే అంతా అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. సో కోతులు చూడండి మా వెనకాల నుంచి కూడా వెళ్ళిపోతున్నాయి. అంటే మా చేతుల కొబ్బరికాయలు అవి ఉన్నాయండి. సో వాటి కోసం వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళకి ఫుడ్, వీటికి కొబ్బరికాయలు, బియ్యం కూడా తీసుకొచ్చామండి. అయినా ఎన్నిటికని వేస్తామండి, ఒకటేసి ఒకటికి మందలకు మందలు వస్తున్నాయి. సో కష్టమైంది. మేము వెళ్ళేటప్పుడు రీల్ తీసుకున్నామండి అక్కడ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.